హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పడ్డ అవస్థ గురించి మీకు చూపించబోతున్నానండి. పొద్దున కాస్త లేజీగా లేచానండి. వచ్చి మా పిల్లలకి లంచ్ ప్యాక్ చేద్దామని వంట స్టార్ట్ చేయబోతే స్టవ్ వెలిగించి చూస్తే స్టవ్ వెలగలేదు. అంటే దాని మీనింగ్ మీకు అర్థమైంది కదా, సిలిండర్ అయిపోయిందనమాట. స్పేర్గా ఫుల్ సిలిండర్ ఉందండి, కానీ ఫిట్ చేయడం నాకు రాదు. మా ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. మా మెయిడ్ వస్తే కానీ ఆ పని జరగదు. మరి దానికి ఒక ఐడియా వేశాను. ముందే తెలుసండి ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేయాలో. నా దగ్గర ఇండక్షన్ స్టవ్ ఉంది. ఇది చాలా యూస్ఫుల్ అండి. ఈరోజు నాకు అర్థమైంది దీని యూజ్ ఎంత ఉంటుందో అనని. ప్రతి ఒక్కరికి నేను సజెస్ట్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా ఇండక్షన్ స్టవ్ ఒకటి కొని తెచ్చుకోండి. ఎందుకంటే మనకి ఎప్పుడు సిలిండర్ అయిపోతుందో తెలియదు. అప్పుడు ఈ ఇండక్షన్ స్టవ్ ఉంటే పని సులువు అయిపోతుందండి. సిలిండర్ అయిపోయిందని మనం గమ్మున కూర్చుంటే అవ్వదు కదండి, మన పని మందే. కాబట్టి దానికి రెమెడీ వెతుక్కోవాలి. అలాగే ఈ ఇండక్షన్ స్టవ్ని వెతికి తెచ్చి పక్కన పెట్టుకున్నానండి. చక్క చక్క టీ పెట్టుకొని తాగేశాను. ఇక మా పాపకు లంచ్ ప్యాక్ చేయడం కోసం రైస్ పెట్టేస్తున్నానండి. చక్కగా ప్రెషర్ కుక్కర్లో రైస్ కడిగేసి కావాల్సినంత వాటర్ యాడ్ చేసి పెట్టేశాను. ఒక 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆపేశానండి. మా సర్వెంట్కి వీడియో పిచ్చి ఇంత అంతా కాదండి. అమ్మ నన్ను తీ ఫోటో, నన్ను వీడియో తీ అని ఒకటే కంపెల్ చేస్తుంది. సరే ఓకే, ప్రెషర్ కుక్కర్ ఓపెన్ చెయ్యి, రైస్ ఎలా వచ్చిందో చూద్దాం, అలానే నిన్ను కూడా వీడియో తీస్తానని చెప్పాను. రైస్ చాలా బాగా వచ్చిందనమాట. ఇది చల్లారడం కోసం లిడ్ని కాస్త ఓపెన్లో పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ ఫ్రెష్ కరివేపాకు తీసుకొని మట్టి లేకుండా బాగా వాటర్తో వాష్ చేసేస్తున్నానండి. ఇలా చేశాక ఒక గ్రైండర్ తీసుకొని అందులో ఒక 3 గుప్పెళ్ళ కరివేపాకు, కాస్త ఉప్పు వేసి కొంచెం నీళ్లు వేసి పేస్ట్ చేసుకుంటున్నాను అనమాట. పచ్చి కరివేపాకుతో ఎలా కరివేపాకు రైస్ ఇన్స్టెంట్గా చేయగలమో ఈజీగా నేను షార్ట్ వీడియో కూడా తీసి అప్లోడ్ చేసున్నాను. నా ప్రీవియస్ షార్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. డీటెయిల్డ్గా కావాలని చెప్పి చాలామంది అడిగారనమాట. అందుకని మళ్ళీ నేను చేసినప్పుడు వీడియో షూట్ చేశాను. కరివేపాకు రైస్కి క్యాజూ నట్స్ వేస్తే చాలా బాగుంటుంది. అలాగే పోపు గింజలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గింజలు, జీలకర్ర, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఇంకా 2 పించెస్ ఇంగువ పొడి కూడా కలుపుతాను. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. చాలా ఈజీ రెసిపీ అనమాట అండ్ న్యూట్రిషియస్ కూడా. కరివేపాకు డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ నుండి చాలా వరకు మనల్ని సేవ్ చేస్తుందండి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది. సో మనము కూరల్లో వేసినప్పుడు పక్కన పారేయకుండా మనం తింటూ ఉంటే చాలా మంచిదన్నమాట.
చాలా వరకు ఎంత చెప్పినా పిల్లలు కరివేపాకు తినరు కాబట్టి ఒక్కసారి నేను చూపించే విధంగా కరివేపాకు రైస్ చేసి పెట్టండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ అడుగుతారండి. నా మిందొట్టు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, కంపల్సరీ ఈ రైస్ చేసేటప్పుడు నెయ్యే వాడాలండి. ఆ గీ స్మెల్ వస్తూ ఉంటే అబ్బా ఎంత రుచిగా అనిపిస్తుందో తెలుసా. ఫ్లేవరు ఉంటుంది, అలాగే కరివేపాకు వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుందండి. నిజంగా ఇది డెలీషియస్ రెసిపీ అనే చెప్పొచ్చు. అంతెందుకండి, నాకు తెలిసిన అమ్మాయి సింధు అని ఉంది, తను చెప్పింది, మేడం మీరు షార్ట్ వీడియో ఇన్స్టంట్ కరివేపాకు రైస్ చేసినప్పటి నుంచి మా మదర్ అదే చేస్తుందండి, వీక్లీ థ్రైస్ అన్నా చేస్తుంది అని చెప్తుంది. నిజంగా అది డెలీషియస్గా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అన్నమాట. ఎండు కరివేపాకు వేసి పొడి చేసి దాన్ని కలుపుకొని తినేదానికన్నా పచ్చి కరివేపాకుతో ఇన్స్టంట్గా డెలీషియస్ రెసిపీ నేను చూపించాను. తప్పకుండా మీరందరూ చేయండి. ఈరోజు లేజీగా లేచాను, సిలిండర్ అయిపోయింది, హ్యాపీగా పడుకుందామని లేదండి. ఇండక్షన్ స్టవ్ పెట్టి త్వరగా అయిపోయే ఇన్స్టంట్ కరివేపాకు రైస్ని చేసేసాను. ఇలా మా పాపకు లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసానండి. ఆ తర్వాత నేను కూడా చక్కగా రెడీ అయ్యి దేవుడికి పూజ చేసుకొని డ్యూటీకి బయలుదేరాను. సో ఇది ఒక షార్ట్ వీడియో అండి. సిలిండర్ అయిపోయిందని ఆడవాళ్ళు గమ్మునుంటే పనులు అవుతాయా అండి? సో దానికొక రెమెడీ మనం కనుక్కోగలిగాము. లైక్ ఇండక్షన్ స్టవ్ లేదా చిన్న చిన్న సిలిండర్స్ వచ్చే స్టవ్స్ కూడా ఉంటాయి. అలాంటిది కూడా నా దగ్గర ఉంది. సో ఎప్పుడన్నా మనకు మెయిన్ సిలిండర్ అయిపోయినప్పుడు ఇలాంటి వాటితో పని కానిచ్చేయాల్సిందే. ఆడవాళ్ళ మజాకా కాబట్టి ప్రతి దానికి ఒక ఐడియా ఉంటుంది, ఫాలో అయిపోతే పని ఈజీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజుటి వీడియో. చక్కగా మీకు ఒక మంచి న్యూట్రిషియస్ రెసిపీ చూపించాను. అలాగే ఆడవాళ్ళకి ఇబ్బంది పడే సిచ్యువేషన్లో ఎలా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలో కూడా చూపించాను. నచ్చుంటే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ నారమల్లి నీలిమాని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలిసే వరకు బాయ్ బాయ్.